ఓం సాయిరామ్. ఈరోజు సందేశం చాలా ప్రత్యేకమైనది. దీన్ని విన్న ప్రతి ఒక్కరూ చివరి వరకు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఇది సాధారణ ఉపాయం కాదు. ఇది సాయిబాబా అనుగ్రహంతో ఏర్పడినటువంటి ఉపాయం. ఇది ఆయన ఆదేశంతో వెలువడిన ఉపాయం. ఇది ఎంతో మందికి జీవితంలో అద్భుతాలు చేసినటువంటిది. తప్పకుండా వినండి. మనిషి జీవితంలో కొన్ని సమయాలు వస్తాయి. అవి ఎప్పుడో అప్పుల భారంతో, ఎప్పుడు ఇంట్లో కలహాలతో, ఉద్యోగంతో, వ్యాపారంతో, ఏదో ఒక వ్యాధితో అంతా ఇంటి వాళ్ళందరూ కూడా కుంగిపోతుంటారు. ఇలాంటి సమయంలో మనిషి ఎవరిని ఆశ్రయించాలో, ఎవరు తన మాట వింటారో తెలియక ఇరుక్కుపోతాడు. అన్ని తలుపులు మూసుకుపోయినట్టుగా అనిపిస్తుంది. అలాంటప్పుడే ఒకే ఒక తలుపు మాత్రం తెరిచి ఉంటుంది. అదే సాయిబాబా యొక్క ద్వారం. బాబా ఇచ్చినటువంటి హామీ, ఏ మతం, ఏ కులం, ఏ కుటుంబమైనా సరే నీలో నిజమైన శ్రద్ధ, విశ్వాసం ఉంటే నేను పరిగెత్తుకుంటూ వస్తాను, నీ పిలుపు వింటాను, నీ రక్షణ ఇస్తానని సాయిబాబా అనేక సార్లు చెప్పారు. అందుకే ఈ రోజుకి కూడా లక్షల మంది ఆయన కృపను అనుభవిస్తున్నారు. ఎవరో అసాధ్యమైన వ్యాధి నుండి భయపడుతున్నారు, ఎవరో అప్పుల నుండి విముక్తి పొందుతున్నారు, ఎవరో సంతాన సౌఖ్యం పొందుతున్నారు, ఎవరో వ్యాపారంలో పురోగతి సాధిస్తున్నారు. ఇదంతా బాబా యొక్క అనుగ్రహమే. ఈరోజు ఉపాయం చెప్తాను, వినండి. ఇది బాబా యొక్క ఉప ఉపాయం. ఇది చాలా సరళమైనది. దీనిలో దాగి ఉన్న రహస్యం అద్భుతమైనది. దీన్ని చేసిన అనేక మంది ఇరవై నాలుగు గంటల్లోపే దీని యొక్క మార్పును అనుభవించారు. సమస్య ఒక్కసారిగా పోయిందని కాదు, కానీ గుండెల్లో భారంగా ఉన్నటువంటి ఆందోళన క్రమక్రమంగా తేలికవుతుంది. అది మాత్రం మేము గ్యారంటీ ఇవ్వగలుగుతాం. మనసులో ప్రశాంతత కలుగుతుంది. ఇది బాబా మీ ప్రార్థన విన్నారని సంకేతం. కాబట్టి ఇది ప్రశాంతంగా చేయండి. ఎలా చేయాలి వినండి. మీ ఇంట్లో ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మనస్సు సిద్ధం చేసుకోండి. సాయిబాబాను గుర్తు చేసుకుంటూ గాఢంగా శ్వాస తీసుకోండి. ఒక శుభ్రమైన పసుపు రంగు వస్త్రం, ఓకే, పసుపు ఆరాధనకు, శ్రద్ధకు, సంపదకు ప్రతీక. ఒక ప్ర ఒక పసుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ వస్త్రంలో ఐదు సాదా సీదా శనగలు పెట్టండి. ఐదు శనగలు, ఓకే. వాటితో పాటు ఒక నాణం, అంటే రూపాయి, రెండు రూపాయలు కానీ ఐదు రూపాయల నాణం పెట్టండి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని రెండు చేతులతో పట్టుకొని నుదుటికి తొలగించుకోండి. ఆ సమయంలో ఇలా భావించండి, నా అన్ని సమస్యలను ఈ వస్త్రంలో కట్టి బాబా పాదాల వద్ద ఉంచుతున్నాను. మనసులో ఇలా ప్రార్థించండి, సాయిబాబా నేను మీ శరణు వచ్చాను, నా ఈ కష్టాన్ని మీరు తీసుకోండి, నాకు రక్షణ ఇవ్వండి, నన్ను దీవించండి, నన్ను నిలబెట్టండి అని అనుకోండి. దీని తర్వాత ఆ వస్త్రాన్ని ఇంట్లో ఎక్కడో తాకరాని మూలలో ఉంచండి. ఏమీ ఆలోచించకండి. బాబాపై విశ్వాసం పెట్టి మర్చిపోండి. తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఆ వస్త్రాన్ని తీసుకొని ఏదైనా దేవాలయంలో దానం చేయండి, లేదా ఒక అవసరమైన పేదవాడికి ఇవ్వండి. ఆ సమయంలో మీ మనస్సులో భావించండి, ఈ భారమంతా బాబా స్వీకరించారు, ఇక ఈ భారమంతా అతనే చూసుకుంటాడు, నాది ఏమీ లేదు, నా అన్ని కష్టాలు తొలగిపోయాయని ఫీల్ అవ్వండి. బాబా భక్తుల అనుభవం ఈ విధంగా ఉంది. పాత పని ఒక్కసారిగా జరిగిపోవచ్చు, డాక్టర్ రిపోర్ట్లో మెరుగుపడవచ్చు, అప్పు ఇచ్చిన వాడు సడలిపోవచ్చు, ఇంటి గొడవ సర్దుకపోవచ్చు. ఇదంతా బాబా యొక్క అనుగ్రహమే. సత్యం ఏమిటంటే ఈ ఉపాయంలో శక్తి శనగల్లోనూ నాణెంలోనూ లేదు. అసలు శక్తి మీ విశ్వాసంలో ఉంది. బాబాను నిజమైన హృదయంతో పిలిస్తే ఆయన సాధారణ వస్తువులలో కూడా అద్భుతాలు చేస్తారు. ఆయన జీవితం ఇందుకు సాక్ష్యం. కాబట్టి మీరు బాబాపై విశ్వాసం ఉంచి ఈ యొక్క ఉపాయాన్ని తప్పనిసరిగా చేయండి. శ్రద్ధ సబూరి ఎవరిని ఓడనివ్వదు.
అందువల్ల ఈ ఉపాయం చేస్తూ నా సమస్య మాత్రమే కాదు, నాలాంటి ఇంకొకరికి కూడా ఈ సమస్య కూడా తగ్గించాలి బాబా అని మీరు మనస్సు పూర్తిగా పూజించండి. ఈ మనస్సు ఎంత పవిత్రంగా ఉంటే బాబా యొక్క అనుగ్రహం మరింతగా లభిస్తుంది. ఓం సాయిరామ్. మీరు తప్పకుండా ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్, వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.